హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు శివరాత్రి కదా, మార్నింగ్ 4కే లేచిన అనమాట. సో టైం అయితే 4 AM అయితే అవుతుంది. సో ఇక పని స్టార్ట్ అయితే చేయాలని ఫస్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేసిన. సో ఇల్లు ఊడ్చుకుంటూ వచ్చేసిన తర్వాత లోపల బయట మొత్తం ఊడ్చేసిన తర్వాత సో క్లీనింగ్కి అయితే రెడీ అయిపోయినా అండి. కడగాలన్నమాట. నాకు పండుగ రోజే కడగాలనిపిస్తుంది, ముందు రోజు అసలు చేసుకోవాలనిపించదు ఏ పని అయినా సరే. అందరు నార్మల్గా ముందు రోజే క్లీన్ చేసేసుకుంటారు, నాకు అదేంటో కానీ అదే రోజు క్లీన్ చేసుకొని దీపం ముట్టిస్తేనే నాకు కొంచెం ఫెస్టివల్ మూడ్ లాగా ఉంటుంది అనమాట. సో అందుకని ఎర్లీ మార్నింగే లేచి పని అయితే స్టార్ట్ చేసేసుకున్నా. సో ఇట్లా ఇల్లు మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇక గిన్నెలు అలాగే స్టవ్ క్లీన్ చేసేసుకొని గిన్నెలు కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నా. నార్మల్గా ముందు రోజు అంటే ఇల్లు మొత్తం దులిపేసుకొని డస్ట్ మొత్తం ఊడ్చేసుకొని రెడీగా పెట్టుకుంటా ఏమేమి కావాలో అన్నీ. సో నెక్స్ట్ డే పని అయితే స్టార్ట్ చేసేసుకుంటా పండుగ రోజు. సో వాషింగ్ మిషన్లో బ్లాంకెట్స్ అయితే వేసేస్తున్నా. సో ఇది ఆన్ చేసిన తర్వాత ఇది మినిమం ఒక 1.5 అవర్ అయితే పడుతుంది. సో P8 అనమాట బెడ్షీట్స్కి. సో P8 అయితే ఆన్ చేసేసుకొని సో టైం ఎంత చూపిస్తుందో అయితే చూద్దాము. మినిమం 1.5 అవర్ అయితే చూపిస్తుంది నాకు తెలిసి. సో 1:34 మినిట్స్ అనమాట. సో ఈ టైంలోపు మొత్తం క్లీన్ చేసేసుకొని పని అయితే అయిపోవాలన్నమాట. అందుకని ముందే వేసేస్తున్నా అవి. సో ముందే చీపురుతో సర్ఫ్ వేసేసి అంతా క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం రాసిన కింద, తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసేసి ఇలా అయితే క్లీన్ అయితే చేసేస్తున్నా. మళ్ళీ మీరు ఏంటి ఈమె డైరెక్ట్ అలా తీసేస్తుంది అని అనుకోవద్దు. సో ముందే చీపురుతో అయితే క్లీన్ చేసేసిన. సో అది తీయడం అయితే వీలు కాలేదు, టైం అవుతుందని తొందర తొందరగా అయితే చేసేసుకున్నా. సో ఇదొక్కటే వీలైంది. ఇవి వైట్ టైల్స్ అయ్యేటప్పటికి కొంచెం డస్ట్ ఉన్నా అసలు చాలా ఇదైపోతుంది అనమాట. అంటే 2 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటూనే ఉండాలి ఫ్లోర్ని అయితే, అలాగైతేనే నీట్గా అనిపిస్తుంది అనమాట వైట్ ఫ్లోరు. సో బయట అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, బయట కొంచెం రోడ్డుకి దగ్గరలో ఉంటుంది కాబట్టి డస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. సో ఇలా డైలీ ఒక 2 డేస్కి ఒకసారి ఇలా కంపల్సరీ అయితే తుడవడం అయితే చేస్తా. ఇది రోజు పండుగ కాబట్టి ఖచ్చితంగా నాకు కడిగితేనే పండుగ మూడు ఉంటుంది కాబట్టి పండుగ కంపల్సరీ కడగాలి, శివరాత్రి పెద్ద పండుగ కాబట్టి. సో అందుకనే కడిగేసుకుంటున్నా. సో తర్వాత పైనుంచి మొత్తం తుడుచుకురావాలి స్టెప్స్. సో పైనుంచి అలా కింది వరకు మొత్తం తుడిచేసుకుంటూ వచ్చిన అనమాట. కడగడానికి వీల్లేదన్నమాట, ఎందుకంటే కింద ఓనర్స్ ఉంటారు. సో వాళ్ళు అడిగినా కడగాల అని అంటే పర్లేదమ్మా పైననే ఊడ్చేసుకో, కింద మేము క్లీన్ చేసేసుకుంటాం అనేసి అన్నారు. సో పై వాటర్ మళ్ళీ కిందికి వస్తాయి కదా, వాళ్ళు పని మనిషి ఉంటుంది, ఆమెతో ఈవినింగే నిన్న ఈవినింగే చేసేసుకున్నారు. సో కడగాలంటే వద్దు అనేసి అన్నారు.
సో అట్లా అనేసి జస్ట్ తుడిచేసుకున్నా. సో పని అయితే అయిపోయింది, మొత్తంగా రెడీ అయితే అయిపోయినా. ఈ పూలు ఇవంతా నేను రికార్డ్ అయితే చేయలేకపోయినా అండి ఇదంతా. సో నాకు ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి, మా ఆయన ఫాస్టింగ్ ఉండడు. సో నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి అది మొత్తం రికార్డ్ చేయడం అయితే వీలు కాలేదు. సో ఫైనల్గా దేవునికి అయితే దీపారాధన చేసేసుకొని, సో ఆయనకి పండ్లు అన్నీ నైవేద్యంగా పెట్టేసుకొని, అంటే ఒక పొద్దు కదా ఈరోజు, సో ఇవన్నీ అయితే చేసేసుకున్నా. సో పూజ అయితే ఫైనల్గా కంప్లీట్ అయితే అయిపోయింది.
సో ఈరోజు శివరాత్రి, ఈ రాత్రి రోజు ఎవరికైతే బాధలు ఉన్నాయో అన్నీ పోయి రేపటి నుంచి అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఎవరైతే కొత్తగా నా ఛానల్ అయితే వాచ్ చేస్తున్నారో, so please subscribe my channel. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా హ్యాపీ మహాశివరాత్రి. Thank you.